Giri reporting. Sir, come in. Sir, come in.
Yeah.
Chhattisgarh border నుంచి సస్పిషియస్గా ఒక కంటైనర్ ఎలా వస్తుంది సార్.
మన జోన్లోకి రాగానే pin them down.
Okay sir.
Sir, we found it sir.
Seize it.
మా పెద్దాయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవాడు, కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కత్తైనా ఉండాలి, నోట్ల కట్టైనా ఉండాలి అని. రెండూ తెచ్చాం. ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్, మన కంటైనర్ పట్టుకున్నారు సార్.
సార్, సార్ బిజీగా ఉన్నారు సార్. సార్.
నమస్తే సార్, నా పేరు బల్లెం బలరాం, ప్రతిపక్ష నాయకుడు పందెం పరశురాం గారి బామర్దిని, పార్టీ అభ్యర్థిని. మీకు దొరికిన కంటైనర్లో అక్షరాల 175 కోట్లుంది, అది మాదే. ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది, అందులో 25 కోట్ల క్యాష్ ఉంది, అది మీదే. ఆ కంటైనర్ మాత్రం మాదే. మీరు పట్టుకున్నవి నోట్లు కాదు ఆఫీసర్, మా పార్టీ ఓట్లు. వదిలే!
Officers,
Sir.
seize the vehicle. Thanks for the evidence. అవి మీవే అని ఒప్పుకున్నందుకు. Prepare the papers and disqualify him.
Okay sir.
ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా? నన్ను ఎలక్షన్స్ లో లేకుండా చేస్తావా? అసలు ముందు నువ్వు ఇక్కడి నుంచి కదలు. వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా. నీలాంటి వాళ్ళ కోసమే సొర ఏటగాళ్ళని ఏరి రెడీ చేసి పెట్టా. వాళ్లతో గాని ఒక చూపు చూడని రా అన్నాను అనుకో, సందుకో శవం తేలుద్ది, మీ ఫ్యామిలీతో సహా. ఏంటి భయపడుతున్నావా? ఫైనల్ గా జరిగేది నేను చెప్తున్నా విను. ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది, నా పార్టీ గెలుచుద్ది, నా జెండా ఎగురుద్ది. దమ్ముంటే ఆపు.
దమ్ముంటే ఆపా. వైజాగ్ అంటే ఎవడు పడితే వాడు చప్పరించే పెప్పర్మెంట్ కాదు, టెంపర్మెంట్. మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం, తేడా వస్తే అదే జెండాని తిరిగేసి దిగేస్తాం.
రామా
ఇజ్జత్ సే ఆనే కా, ఇజ్జత్ సే జానే కా.
పద, let's go. Rama Rama please, పద పద ఫస్ట్.
ఏంటి సార్ ఇది? క్యాండిడేట్ సార్, పరశురాం గారి బామ్మర్ది. ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు, but is a CM aspirant. As per rule క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయనే వద్దంటున్నాడు. I think they have got something else in their mind. దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. ఇది ఎలక్షన్స్ టైం, మనకంత మంచిది కాదు. మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్.
ఏం చేద్దాం?
I have got some plan for you.
ఏంటి సారీ చెబుతాడా?
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పందెం పరశురాం గారి బావమరిది ప్రతిపక్ష పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే
వెనకటికే వత్తో మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట, అలా ఉంది. ఇవన్నీ కాదు, వాణ్ణి వాడి ఫ్యామిలీని మర్చిపో.
Sir sir please sir, election officer sir, మాకు ప్రాబ్లం అవుతుంది. ఈ ఒక్కసారికి నా కోసం క్షమించండి ప్లీజ్.
పోయి వాణ్ణి రమ్మను.
Thank you sir, thank you.
వాడు సారీ చెప్తానంది నాకు, మీకు కాదు. రేయ్, ఓ పెగ్గు కలపరా.
సార్ వస్తున్నారు.
సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్. రామ్, సారీ చెప్పు. సారీ చెప్పరా.
సారీ.
వాళ్ళ జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా.
వెళ్ళను.
భువన్ కుమార్, మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా.
సౌండ్ ఉందిగా, వినపడిందిగా.
సార్, వాడికి మాట్లాడడం రాదు. అపాలజీ లెటర్ నేను రాయిస్తాను.
అపాలజీ లెటరా? రాయించు.
రాయిరా రామ్, రాయ్ రాయ్.
నాకు తెలుగు రాదు.
ఇంగ్లీష్లో రాయి.
నీకొచ్చా?
వచ్చు.
నాకు రాదు.
సార్ సార్ సార్, వాడిని వదిలేయండి, నేను రాసిస్తాను.
ఆ లెటర్లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు, వంగి నా చెప్పు నాకినట్టుండాలి.
ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటరు, తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది. పదా.